అందరికీ నమస్తే. శ్రీ అత్తలూరి విజయలక్ష్మి గారు రచించిన ఒక్క కోయిల గుండె చప్పుడు అనే కథల సంపుటి నుంచి బ్లీడింగ్ హార్ట్ అనే కథ. కిటికీకున్న అద్దాల్లోంచి బయట కురుస్తున్న వర్షాన్ని తదేకంగా చూస్తూ నిల్చుంది హరిత. ఆమె ముఖంలో ఆందోళన, అసహనం, ఒక విధమైన భయం, ఇలాంటి అనేక భావాలతో నుదుటి మీద ముక్కు మీద కొద్దిగా చెమట పట్టి ఉన్నది. ఆమెకి చేరువలో మంచానికి వెనక వైపున సర్ది ఉంచిన సూట్ కేసు. అత్తగారు ఆవిడ గదిలో గాఢ నిద్రలో ఉంది. పనివాళ్లంతా లోపల గదుల్లో సుఖంగా వెచ్చగా పడుకున్నారు. ఇల్లంతా కాదు కాదు మొత్తం భవంతి నిశ్శబ్దంగా ఉంది. సరిగ్గా బయలుదేరే ముందు మొదలైంది పాడువాన. ఇప్పుడప్పుడే తగ్గేలా లేదు. అప్సరసల మేలుముసుగు చివరన వేళ్లాడే జలతారు తీగల్లా వర్షపుదారలు, వారి ముక్కును మెరుస్తున్న వజ్రపు కాంతిలా మెరుపులు. ఎక్కడో పిడుగుపడిన శబ్దం. హరిత ఉలిక్కిపడింది. వర్షం అంటే చిన్నప్పటినుంచి విపరీతమైన భయం. ఇల్లంతా కురుస్తుంటే అక్కడక్కడ ప్లాస్టిక్ బకెట్లు, చిన్న చిన్న బేసిన్లు పెట్టి అందరూ ఒక మూలన ఒదిగి పడుకునేవాళ్ళు. అమ్మ గుండెల్లోనికి ఒదిగి గువ్వపిట్టలా ముడుచుకుని పడుకునేది తను. హరిత నిట్టూర్చింది. ఏం చేస్తుందో అమ్మ. నువ్వన్నా సుఖపడవే, నిన్ను వెతుక్కుంటూ వచ్చిన అదృష్టాన్ని కాలదన్నకు. డబ్బు లేకపోతే బ్రతుకెంత దుర్భరంగా ఉంటుందో నీకు వేరే చెప్పక్కర్లేదు కదా. చిన్నప్పటినుంచి ఈ ఇంట్లో దరిద్రమే చూశావు. ఇహనైనా సుఖపడు. కొంచెం వయసు ఎక్కువే, కానీ కుర్రాడు బంగారంలా ఉన్నాడు. మంచంలో ఉన్న ఆ తల్లి తప్ప ఎవరూ లేరట. ఆవిడ మాత్రం ఎంతకాలం బ్రతుకుతుంది? నా మాట విని ఈ సంబంధం ఒప్పుకో. ప్రేమలు విరహాలు అన్నం పెట్టవు. ఆ సతీష్ నిన్నేం సుఖపెడతాడు? వాడికే టికానా లేదు. నా మాట విని ఈ సంబంధం ఒప్పుకో. పక్కింట్లో ఉన్న నిరుద్యోగి సతీష్ను ప్రేమించాను. అతన్నే చేసుకుంటానని తను అన్నప్పుడు తల్లి అన్న మాటలు గుర్తొచ్చాయి. నిజమే, సతీష్కి అప్పట్లో ఉద్యోగం లేదు. ట్యూషన్లు చెబుతూ తన భోజనానికి అవసరాలకి సరిపడా సంపాదించుకుంటూ ఉండేవాడు. చాలామంది ఇరుగు పొరుగు యువతీ యువకుల్లాగే తామిద్దరూ ప్రేమించుకున్నారు. కారణం ఒకరి రూపం ఒకరికి నచ్చో లేక అభిరుచులు ఏకమయ్యో మరేదో కాదు, కేవలం దరిద్రం. ఒకే దారిలో నడిచే బాటసారుల్లాగా. అర్ధాకలి కడుపు, అతుకులు వేసిన బట్టలు, నిరాశ నిండిన కళ్ళు. తండ్రి ప్రెస్ నుంచి తీసుకువచ్చిన వేస్ట్ పేపర్లని పుస్తకాలుగా కుట్టుకుని వాడుకునేవాళ్ళు తను, అన్నయ్యలు, చెల్లాయి.
చిన్నన్నయ్య అస్తమానం నాన్న మీద అరుస్తుండేవాడు, పోషించటం చేతకాని వాళ్ళు ఎందుకు కనాలి అంటూ. నాన్న ప్రూఫ్ రీడర్గా పనిచేసిన చిన్నా చితకా పేపర్లన్నీ ఏడాది రెండేళ్లు కుంటినడక నడిచి నడిచి మూతపడ్డాయి. అందరి చదువులు మధ్యలోనే ఆగిపోయాయి. చిన్నన్నయ్య ఇంట్లో నుంచి పారిపోయాడు. హరిత వళ్ళు ఒక్కసారి జలధరించింది. చిన్నన్నయ్య దరిద్రం భరించలేక పారిపోయాడు. కానీ తను? హరిత కళ్ల ముందు ట్యూబ్లైట్ కాంతి పడి వింత సోయగాలీలుతున్న లాన్ కనిపించింది. పొడుగాటి అశోక చెట్ల మీద నుంచి మృదువుగా ధ్వనిస్తూ పచ్చగడ్డి మీద రాలుతున్న వర్షపు చుక్కలు, మధ్యలో ఎరుపు రంగులో సన్నని గీతలు ఉన్న ఆకుపచ్చని హృదయాకారపు మొక్కలు. బ్లీడింగ్ హార్ట్. ఇది నేనెంతో కష్టపడి తయారు చేసుకున్న గార్డెన్. నేను అందమైన వాటినే ఎక్కువగా కోరుకుంటాను. ఎంత కష్టమైనా వాటిని పొందడానికే కృషి చేస్తాను. అందుకే బేదదానివైనా నీ అందం, కేవలం నీ అందం చూసి నిన్ను చేసుకున్నాను. ఈ అందమైన భవంతి, ఇంత అందమైన గార్డెన్, ఈ ఇంట్లో ఉన్న ఖరీదైన అందమైన ఫర్నిచర్, ముఖ్యంగా అలా చూడు ఆ క్రోటన్ నేనెంతో కష్టపడి బాగా ఖర్చు పెట్టి తెప్పించాను. ఆ క్రోటన్ని బ్లీడింగ్ హార్ట్ అంటారు. ఈ భవంతిలోని ఏ గదిలో నుంచి చూసినా నా కంటికి అది కనిపిస్తూ ఉండాలి. అచ్చం గాయపడిన హృదయంలా ఉంది. మధ్యలో ఆ ఎర్రని గీతలు రక్తపు చారల్లా ఉన్నాయి కదా. మొదటి రాత్రి ఇదే బెడ్రూమ్లో ఇదే కిటికీ దగ్గర నిల్చుని కిటికీలో నుంచి కనిపిస్తున్న మొక్కను చూస్తూ కృష్ణ చైతన్య అన్న మాటలు. బ్లీడింగ్ హార్ట్, ఎంత అందమైన సృష్టి! ఎవరు పెట్టారో ఈ పేరు? దీని ఆకుల్ని స్త్రీ హృదయానికి దర్పణంగా సృష్టించిన సృష్టికర్త ఎంత తెలివైనవాడు! బ్లీడింగ్ హార్ట్, గాయపడిన హృదయం. అవును, తనలాంటి ఆడదాని హృదయం. కేవలం దరిద్రమే ఒక అడ్డుగోడగా మారి తన ప్రేమను చిన్నాభిన్నం చేస్తే ప్రేమించిన వాడికి దూరమైన ఆడదాని హృదయం. ప్రేమ, అనురాగం, లాలన ఈ పదాలకి నిర్వచనం తెలియని ఒక స్వార్థపరుడికి, భోగలాలసుడికి అయిష్టంతో భార్య అయ్యి ఖరీదైన ఈ భవంతిలో ఒక ఖరీదైన బొమ్మగా మారిన ఈ ఆడదాని హృదయం.
హరిత పెదాలు సన్నగా కంపించాయి. నో, ఈ భవంతిలో, ఈ నిశ్శబ్దంలో, ఈ బంగారు పంజరంలో ఒక్క క్షణం కూడా ఉండకూడదు. పారిపోవాలి. ఎలా? వర్షం తగ్గేలా లేదు. కుండపోతగా కురుస్తూనే ఉంది. బయట వర్షం శబ్దం, మధ్య ఉరుములు తప్ప అంతటా నిశ్శబ్దం. ఈ భవంతిలో ఎప్పుడూ నిశ్శబ్దమే. రాత్రి పగలు నిశ్శబ్దమే. తనకి భర్తకి, తనకి అత్తగారికి మధ్య, అత్తగారికి తన భర్తకి మధ్య, పనివాళ్లకి యజమానురాలికి మధ్య నిశ్శబ్దం. అంతటా నిశ్శబ్దం. అంతులేని తన గుండె చప్పుళ్ళ అంతులేని శబ్దం తప్ప అంతా నిశ్శబ్దమే. రెండేసి రోజులకొకసారి మొహం చూపించి వెళ్లే భర్త, కనుసంజ్ఞలతో అడుగులకు మడుగులొత్తే నౌకర్లు, చిన్న చిన్న పలకరింపులు తప్ప మనసు విప్పి మాట్లాడని అత్తగారు. అప్పుడప్పుడు అచ్చు తెలుగు సినిమాల్లో అణకువ కలిగిన కోడల్లా తను అత్తగారికి చదివి వినిపించే రామాయణంలోని, భారత భాగవతంలోని పద్యాలు, లలితా సహస్రనామాలు విన్న గోడలు వాటినే ప్రతిధ్వనిస్తూ ఉంటే ఆ నిశ్శబ్దంలో తన చెవుల్లో శబ్దతరంగాలను ప్రసరిస్తూ ఉంటాయి. నిశ్శబ్దం భరించలేక తను గుర్తు చేసుకునే శబ్దాలవి. ఉదయం పూట ఒకటి రెండు గంటలు అత్తగారి సేవలు తప్ప మిగతా సమయమంతా తను మనిషిననే తనకి గుర్తుండదు. రూఫ్కి వేలాడే షాండియర్లా, ఇంటి ముందు పెంచుకున్న అందమైన గార్డెన్లా, ఇంట్లో ఉన్న ఖరీదైన సోఫా సెట్లా, విదేశాల నుంచి తెప్పించిన అందమైన ఫ్లవర్ వాజ్లా, రంగురంగుల చేప పిల్లలతో తళుకులీనే ఎక్వేరియంలా, ఈ అందమైన అధునాతనమైన పెద్ద భవంతిలో తను షోపీస్. అందమైన గార్డెన్లో బ్లీడింగ్ హార్ట్లా అతని కంటికెప్పుడు అందంగా కనిపిస్తూ ఉండాలి. మాట్లాడడానికి మనుషులే లేక గొంతు ఎప్పుడో మూగపోయింది. ఎగిసిపడే భావాలకు అర్థం తెలియక గుండె ఎప్పుడో బండబారింది. స్వేచ్ఛలేని కాళ్ళు చేతులు చచ్చుబడ్డాయి. అర్థం లేని ఆలోచనలతో మనసెప్పుడో లాలిత్యం పోగొట్టుకుంది. ఇంకేం మిగిలింది తనకు? భార్యంటే పది మందికి పరిచయం చేసుకోవటానికి పనికివచ్చే ఒక స్టేటస్ సింబలే. భార్య అంటే తనే సమయంలో వచ్చినా, ఏం చేసినా, ఏం మాట్లాడినా చిరునవ్వు నవ్వుతూ ప్రేమజల్లులు కురిపించే ఒక సాధనం.
భార్య అంటే ఈ భవంతిని, ఈ భవంతిలోని అణువణువును సూపర్వైజ్ చేస్తూ ఉండాల్సిన సూపర్వైజర్. హరిత గుండెల్లో చెలరేగే భావాలన్నీ చిన్న చిన్న సూదుల్లాగా మారి గుచ్చుతున్న భావన. పారిపోవాలి, ఇక్కడి నుంచి పారిపోవాలి. ఇంతకన్నా మంచి అవకాశం తనకిక రాదు. కృష్ణ చైతన్య గుజరాత్ నుంచి తిరిగి వచ్చేలోగా పారిపోవాలి. ఎలా? వర్షం తగ్గదా? గడియారం పన్నెండు అయిన సూచనగా గంటలు కొట్టింది. హరితకి తల్లి గుర్తొచ్చింది. అచ్చం గడియారంలో ముల్లులా అవిశ్రాంతంగా పనులు చేస్తుంది. జ్వరం వచ్చినా జలుబు చేసినా అలాగే తూలుతూ కూర్చుంటూ పడుకుంటూ చేసేది. అలా చేయటం ఆవిడ జన్మ హక్కుగా పిల్లలంతా భావించారు. ఏనాడు ఎవ్వరూ ఆవిడికి సహాయం చేయలేదు, తను చేయలేదు. చదివించలేదన్న కోపంతో, సతీష్ని పెళ్లి చేసుకోనివ్వలేదన్న కోపంతో, పేదరికం అడ్డుగా పెట్టుకుని తన బ్రతుకుని తన మనసుని ఒక ధనికుడికి అమ్మేస్తుందన్న కోపంతో ఆవిడ మీద సానుభూతి కూడా చూపించలేదు. అమ్మా! హరిత కళ్ళ నుండి రెండు కన్నీటి చుక్కలు. ఎంత అదృష్టవంతురాలువే హరి! ఇంత పెద్ద ఇల్లు, ఖరీదైన చీరలు, పెద్ద హోదా ఉన్న భర్త, బంగారు పూలతో పూజ చేశావేమో పోయిన జన్మలో. తల్లి మాటలు చెవుల్లో ప్రతిధ్వనించాయి. ఎందుకమ్మా ఈ చీరలు నగలు? ఎందుకు ఇవన్నీ? ప్రేమానురాగాలు, ఆప్యాయత, అభిమానం లేని ఈ ఇల్లు ఎంత అందంగా ఉన్నా కళావిహీనమే కదమ్మా. మనిషి మనిషికి మధ్య సాన్నిహిత్యం, పరస్పర అవగాహన లోపించిన ఇల్లు ఇది ఇల్లు కాదమ్మా, శ్మశానం. నీళ్లు నిండిన హరిత కళ్ళకి మసగ్గా కనిపిస్తుంది బ్లీడింగ్ హార్ట్. వెళ్ళిపోవాలి. నగలు, డబ్బు సూట్ కేసులోనే ఉన్నాయి. అవి తనవే కాబట్టి ఇది దొంగతనం కాదేమో. ఈ డబ్బు నగలు కొంతకాలం ఆదుకుంటాయి. తర్వాత ఉద్యోగం చూసుకోవాలి. టెన్త్ మాత్రమే చదువుకున్న తనకి ఉద్యోగం ఎవరిస్తారు? అయితే ఎలా ఎలా బ్రతకాలి? ఎలాగైనా బ్రతకాలి. స్వేచ్ఛగా, హాయిగా, ఆనందంగా. పచ్చిక బయళ్ల మీద లేడిపిల్లలా, అడవిలో నెమలిలా ఆడుతూ తుళ్ళుతూ బ్రతకాలి. ఈ పరువు ప్రతిష్టలనే పునాదులు కదిలించి రెండు కుటుంబాల గౌరవాన్ని మంట కలిపి పారిపోవాలి. ఈ లేత రెక్కల్ని రెపరెపలాడిస్తూ రివ్వున విశాల విశ్వంలోనికి ఎగిరిపోవాలి. అటు పుట్టింట్లో పేదరికం వల్ల స్వేచ్ఛ లేదు, ఇటు మెట్టినింట్లో కలిమి వల్ల స్వేచ్ఛ లేదు. ఈ బ్రతుకిలా తెల్లారటానికి వీల్లేదు. పారిపోవాలి. ఇష్టం లేని ఈ జీవితాన్నించి ఇష్టమైన జీవితం వెతుక్కుంటూ సాగిపోవాలి. ఈ వర్షం తగ్గదా? ఈ రాత్రి గడిస్తే మళ్ళీ ఈ అవకాశం రాదు. కానీ ఎలా?
హరితలో తెగింపు. ఏమైనా సరే వెళ్ళిపోవాలి దృఢంగా నిశ్చయించుకుంది. వంగి క్రింద పెట్టిన సూట్ కేసుని అందుకుంది. బయట వరండాలో లైట్లన్నీ ఆఫ్ చేసింది. రోడ్డు మీద వెలుగుతున్న ట్యూబ్లైట్ కాంతి లేతగా పడుతోంది. ఓసారి అడుగులు శబ్దం కాకుండా అన్ని గదుల్లోనికి తొంగిచూసింది. అందరూ గాఢంగా నిద్రపోతున్నారు. చలికి ముసుగులు బిగించి పనిపిల్ల కాళీ, వంటావిడ సీతమ్మగారు, బాయ్ కృష్ణయ్య. హరితకి అత్తగారి గదివైపు వెళ్ళటానికి ధైర్యం చాలేదు. తల మీదుగా చీరచెంగు లాక్కుని నెమ్మదిగా వరండా తలుపు తీసి చీకట్లోనికి నడిచింది. వాచ్మెన్ క్వార్టర్ కిటికీలో నుంచి బెడ్లైటు వెలుగు కనిపిస్తోంది. గేటుకి పెద్ద తాళం కప్ప. హరితకి నీరసం ముంచుకొచ్చింది. ఎలా? గోడ దూకాలా? పెదాలు కొరుక్కుంటూ నిలబడిపోయింది. హఠాత్తుగా వెలుగుపడింది తాళం మీద. హరిత త్రుళ్ళిపడి వెనక్కి తిరిగింది. చేతిలో కర్ర సహాయంతో అత్తగారు. మ్రాన్పడిపోయింది హరిత. చేతిలో సూట్ కేసు జారిపోయింది. లోపలికి రా, గంభీరమైన ఆవిడ స్వరం. హరిత కదులుతున్న అలలా ఆవిడిని అనుసరించింది. కూర్చో. ఆవిడ మంచం మీద కూర్చుంది. చూడు హరిత, నేను ఉదయం నుంచే గమనిస్తున్నాను. బట్టలన్నీ సర్దుకున్నావని కాళీ చెప్పింది. మీ అమ్మగారింటికి వెళుతున్నావేమో నువ్వే చెప్తావులే అని అడగలేదు. నీ ప్రవర్తన, నీ చూపులు, నీ కళ్ళల్లో భయం నాకెందుకో అనుమానం రేకెత్తించాయి. నాకు తెలుసు నీకు వాడితో సుఖం లేదు, ఈ ఇంట్లో స్వేచ్ఛ లేదు. యాభై ఏళ్ల నుంచి ఈ ఇంట్లోనే బ్రతికాను. ఆయన మీ మామయ్య బ్రతుకున్నప్పుడు కూడా ఇదే ఇల్లు, ఇవే పరిసరాలు, ఇదే నిశ్శబ్దం. ఆయన వారసత్వంగా కొడుక్కిచ్చింది ఆయన అహమే, ఆయన స్వార్థమే. తరతరాలుగా మగవాడికి తన పూర్వీకుల నుంచి దక్కింది అహంకారమే, స్వార్థమే. అయినా ఆ మగవాళ్లతో ఆడవాళ్ళు బ్రతక్క తప్పటం లేదు. సృష్టి గడవాలి కదా. ఈ వాస్తవం తెలుసుకున్నాడు కాబట్టే భగవంతుడు ఆడదానికి సహనాన్ని ప్రసాదించాడు. కానీ మీ తరం వాళ్లకు ఎందుకనో ఆ సహనం కొరవడింది. అయినా నేనిప్పుడు నిన్ను సతీ సుమతిలా సహనంతో నీ భర్తలోని మార్పు కోసం ఎదురు చూడమని చెప్పను. నీ నిర్ణయం మార్చుకోమని చెప్పను. ఈ నిశ్శబ్దంలో బ్రతికిన నాకు కనీసం ఆఖరి మజిలీలోనైనా నా మనసు పంచుకునే తోడు కావాలనుకున్నాను. బీదింటి పెళ్ళి అయితే నా కష్టసుఖాలను అర్థం చేసుకుంటుందనుకున్నాను. కానీ మనసు అనేది బీదవాళ్ళకి గొప్పవాళ్ళకి ఒకలాగే ఉంటుందని తెలిసింది.
ఏ నిశ్శబ్దాన్ని ఛేదించాలని నిన్ను తెచ్చుకున్నానో ఆ నిశ్శబ్దం నీకు వేదనే మిగిల్చింది. నేడో రేపో రాలిపోయే నా కోసం నీ మనసు చంపుకుని ఉండిపోమ్మని కోరను. తల్లికి తన కొడుకు ఎంత దుర్మార్గుడైనా వాడి నుంచి విడిపోయే అవకాశం చట్టం కానీ శాస్త్రాలు కానీ ఇవ్వలేదు. ఎందుకంటే చనిపోయాక తలకొరివి పెట్టవలసిన వాడు కొడుకే కదా. కానీ భార్యకి దుర్మార్గుడైన భర్త నుంచి నిస్సంకోచంగా విడిపోయే అవకాశం శాస్త్రాలు, చట్టం కూడా ఇచ్చాయి. నీకు లభించిన ఈ మహదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం నీకెంతో ఉంది. కాకపోతే ఒక్క మాట, వెళ్లే ముందు ఎక్కడికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, వెళ్ళి ఏం చేయాలి అని ఆలోచించుకుని వెళ్తే బాగుంటుంది. పెద్దదానిగా, అనుభవజ్ఞురాలిగా, నీ శ్రేయోభిలాషిగా అది నా సూచన మాత్రమే. ఆకాశంలో ఎగిరే పక్షికి కూడా ఒక గూడంటూ ఉంటుంది. కానీ ఆడదానికి నాది అని చెప్పుకునే నీడ దొరకటం చాలా కష్టం. అందుకు నువ్వు మానసికంగా, శారీరకంగా కూడా చాలా శ్రమపడాలి. హరిత మంత్రముగ్ధలా కూర్చుండిపోయింది. పల్చటి ట్యూబ్లైట్ కాంతి వరండా గుండా ఆవిడ మొహం మీద పడుతోంది. చీకటిని చీల్చుకుని ప్రసరిస్తున్న ఆ కాంతిలో బయట వర్షపు దారలు జలతారు తీగల్లా మెరుస్తున్నాయి. ఆ ప్రశాంతమైన వాతావరణంలో వినిపిస్తున్న ఆవిడ మృదు గంభీర స్వరానికి బయట కురుస్తున్న ఆ వర్షపు హోరు నేపథ్య సంగీతంలాగా ఉన్నది. ఆవిడ మంచం వెనక నుంచి కిటికీ గుండా లాన్లో కనిపిస్తున్న బ్లీడింగ్ హార్ట్ ఎర్రగా గాయపడిన హృదయంలా ప్రకాశిస్తోంది. అయితే ఆ హృదయం ఇప్పుడు ఆమెకి తన హృదయంలా కనిపించటం లేదు. యాభై ఏళ్ల నుంచి అణుచుకున్న కోరికలతో, అణగారిన ఆశలతో, అవమానాల గాయాలతో పగిలి బీటలు వారిన అత్తగారి హృదయంలా ఉంది. కథ సమాప్తం. ఈ కథా రచయిత్రి శ్రీ అత్తలూరి విజయలక్ష్మి గారికి నా హృదయపూర్వక ధన్యవాదములు. కథ విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్టుల లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.